దోమలు తరిమేద్దాం, ప్రాణాంతక దోమలు తరిమేద్దాం.
ఆరోగ్యాన్ని ఆస్వాదిద్దాం, ఆరోగ్యంగా మనమే ఉందాం.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా,
ప్రాణాంతక దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
ప్రాణాంతక దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
అమ్మలారా, వెనకటికి చికెన్ గున్యా, మలేరియా ఇవన్నీ లేకుండే. నా పెద్దమ్మ చిన్నతనంలో ఇవన్నీ లేకుండే. ఇప్పుడు కొత్త కొత్త రోగాలు అవుతా ఉన్నాయి. అప్పుడు జనాభా తక్కువ ఉండేది, ఊరు చిన్నగా ఉండేది, వాతావరణం అంతా పచ్చదనంతో ఉండేది, స్వచ్ఛమైన తిండి, మందులు లేని తిండి తిన్నారు, మంచి గాలిని పీల్చుకున్నారు, మంచి ఆహారం తిన్నారు, మంచి వాతావరణం ఉన్నది. ఇప్పుడు వాతావరణం అంతా కలుషితం అయిపోయింది. మరి ఈ బైకుల నుంచి, ట్రాక్టర్ల నుంచి, కార్ల నుంచి వచ్చే పొగంతా ఈ వాతావరణంలో కలిసిపోయి వాతావరణం అంతా కలుషితం అయిపోతూ ఉంది. జనాభా పెరుగుతూ ఉన్నారు, ఊరు పెరుగుతూ ఉంది. కాబట్టి కొత్త కొత్త రోగాలు. మరి ఇది స్వైన్ ఫ్లూ అనేది మొన్నటికి మొన్న కరోనా అనే వ్యాధి కూడా మరి ఎంత భయంకరంగా ఒకరినొకరు మాట్లాడుకుంటే ఒకరి నుంచి ఒకరికి వచ్చే అవకాశం ఉండేటువంటి ఆ కరోనా వ్యాధి భయంకరంగా గ్రామాలను గ్రామాలనే కాదు ప్రపంచాన్నే గడగడ వణికించింది. మరి ఇంత కొత్త కొత్త రోగాలు వస్తూ ఉన్నాయి. అన్నిటికీ మూలం ఏంటంటే మనం శుభ్రంగా ఉండాలి, మన లోపల ఇమ్యూనిటీ పవరు, కళ్ళు సారా కొద్దిగా తగ్గించుకొని మంచిగా కూరగాయలు, ఆకుకూరలు, గుడ్లు ఇట్లాంటివి ఆహారం తీసుకొని సాధ్యమైనంత వరకు వేడి వేడి ఆహారం, ఇది చల్లకాలం కాబట్టి వీలైనంత వరకు.